కౌరవులకి సోదరి ఉంది, ఎవరో మీకు తెలుసా? కౌరవ పాండవుల మధ్య వైరాన్ని నివారించిన వారెవరో తెలుసా? మహాభారతంలో పాండవులు ఐదుగురైతే కౌరవులు వంద మంది అని చిన్న పిల్లాడిని అడిగినా టక్కున చెప్పేస్తాడు. అయితే వీరి వంశంలో అసలు స్త్రీ సంతానమే లేదా అని ఎవరికైనా అనుమానం కలగక మానదు. అయితే కౌరవ పాండవులు అందరూ మగవాళ్లే కదా, ఇక ఆడపిల్ల ఎక్కడుందనుకుంటారు? అయితే కౌరవులకి కూడా సోదరి ఉంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇది అక్షరాల నిజం. ఆడపిల్ల అంటే ఆమె మీ పెంచుకున్న బిడ్డ కాదు, కౌరవులతో పాటు జన్మించిన బిడ్డ. ఈ విశేషాలన్నీ తెలుసుకోవాలని ఉంది కదా, అక్కడికే వస్తున్నానండి. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. గాంధారి భక్తికి మెచ్చిన వేదవ్యాసుడు ఆమెకు వంద మంది కుమారులు కలుగుతారని వరమిచ్చాడు. వేదవ్యాసుడిచ్చిన వరంతో గాంధారి గర్భవతి అవుతుంది. అయితే గాంధారి గర్భవతి అయి రెండు సంవత్సరాలైనా ప్రసవించదు. సరిగ్గా ఇదే సమయంలో ధృతరాష్ట్రుడి తమ్ముడు పాండురాజు భార్య కుంతి పాండవులలో పెద్దవాడికి జన్మనిచ్చిందన్న వార్త గాంధారిని విపరీతమైన బాధకి గురి చేస్తుంది. దీంతో అసూయతో రగిలిపోయిన గాంధారి తన కడుపులో ఉన్న పిండాన్ని చేతులతో నాశనం చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన వేదవ్యాసుడు తన వరం వృధా పోదని ఆ మాంసపు ముద్దల్ని నూరు కుండల్లో ఉంచమని, వాటి నుంచి నూరుగురు కుమారులు ఉద్భవిస్తారని చెబుతాడు. అయితే తనకి అందరూ మగపిల్లలే కాకుండా ఒక ఆడపిల్ల కూడా కావాలని గాంధారి వ్యాస మహర్షిని కోరుతుంది. గాంధారి కోరికను తెలుసుకున్న వ్యాసుడు ఆమె కోరికను మన్నించి గాంధారి గర్భాన్ని నూటొక్క భాగాలుగా విభజించి మట్టి కుండలో నిల్వ చేసి మరో రెండు సంవత్సరాలు దాచిపెడతాడు. అలా గాంధారికి వంద మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల పుడుతుంది. అలా పుట్టిన ఆడపిల్లే దుశ్శల. దుశ్శల కౌరవులకే కాదు పాండవులకి కూడా సిస్టరే. దుశ్శలకి యుక్త వయసు రాగానే సింధు రాజ్యాధిపతి అయిన జయద్రథునితో వివాహం జరిగింది. దుశ్శలను మనువాడిన వాడు ఎవరో కాదు, అతడే సైంధవుడు. సింధు రాజ్యాధిపతి కాబట్టి జయద్రథునికి ఆ పేరు వచ్చింది. సైంధవుడు కన్నింగ్ ఫెలో, మహా క్రూరుడు, పెద్ద వుమనైజర్ కూడా. ఎక్కడ చీర కొంగు కనిపిస్తే అక్కడికి పరిగెట్టే ఊరకుక్క టైప్ అన్నమాట. ఒకరోజు ద్రౌపది వైపు చూసి ఆమె మీద కన్నేశాడు. ఆమె ఎంతగా వారిస్తున్నా కూడా వినకుండా ఆమెను ఎత్తుకెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పాండవులు ద్రౌపదిని బలవంతంగా ఎత్తుకు వెళ్తున్న సైంధవుడిని పట్టుకొని అతన్ని చంపాలని చూస్తారు.
అయితే ఎంతైనా సైంధవుడు తన చెల్లెలు దుస్సల మొగుడని, దుస్సల సౌభాగ్యం కోసం అతడిని విడిచిపెట్టమంటూ ధర్మరాజు వారించడంతో సైంధవుడిని చావ చితక్కొట్టి గుండు గొరిగించి వదిలిపెడతారు. అలా దుస్సల కారణంగా సైంధవుని ప్రాణం నిలుస్తుంది. తనకు జరిగిన అవమానాన్ని సైంధవుడు సహించలేకపోతాడు. ఎలాగైనా తనపై దాడి చేసిన వారిపై రివెంజ్ తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే శివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. తన తపస్సుతో శివుని అనుగ్రహం పొంది అర్జునుడు మినహా మిగతా పాండవులందరినీ ఒక్కరోజు యుద్ధంలో నిలువరించగల వరాన్ని పొందుతాడు. ఆ వరంతోనే చక్రవ్యూహంలో పాండవులని నిలువరించి అభిమన్యుడి చావుకు కారణమవుతాడు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో పద్నాలుగవ రోజున అర్జునుడు తన కుమారుడి చావుకి ప్రతీకారంగా సైంధవుడిని సంహరిస్తాడు. కురుక్షేత్ర సంగ్రామం తరువాత ధర్మరాజు హస్తినాపురానికి రాజుగా నియమితుడవుతాడు. అదే సమయంలో సైంధవుడికి వారసునిగా అతని కుమారుడైన సురథుడు సింధు రాజ్యపు సింహాసనాన్ని చేజెక్కించుకుంటాడు. అదే సమయంలో ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని తలపెడతాడు. ఇందులో భాగంగా యాగాశ్వం సింధు రాజ్యం వైపు పరుగులు తీస్తుంది. ఆ అశ్వాన్ని కాపాడేందుకు దాని వెనుకనే అర్జునుడు బయలుదేరాడు. యాగాశ్వం తన రాజ్యం వైపుగానే వస్తుందని తెలిసిన సురథుడు అర్జునుడి చేతిలో తన చావు తప్పదన్న భయానికే గుండాగి చనిపోతాడు. సురథుడి కుమారుడు మాత్రం అర్జునుడితో తలపడడానికి సిద్ధమవుతాడు. గొప్ప గొప్ప వాళ్ళే అర్జునుడి దాటికి తట్టుకోలేనప్పుడు తన మనువడెంత అని భావించిన దుస్సల తమ వైరాన్ని మరచిపోయి తన మనుమడిని కాపాడమంటూ అర్జునుడిని కోరుకోవడంతో అతడిని సింధు రాజ్యపు అధిపతిగా నియమించి అర్జునుడు వెనుదిరుగుతాడు. అలా దుస్సల విచక్షణతో కౌరవ పాండవుల మధ్య ఉన్న దీర్ఘకాల వైరం తొలగిపోతుంది. సో ఇదండి ఈ రోజటి video. Thanks for watching the video. నేను మీ గౌతమ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి.